ఎన్టీఆర్ జిల్లా నందిగామ డివిజనల్ పశు సంవర్ధక శాఖ divisional director doctor Moses Wesley ఆధ్వర్యంలో జాతీయ లైవ్ స్టాక్ మిషన్ పై నూతనంగా బాధ్యతలు స్వీకరించిన ఎన్టీఆర్ జిల్లా జేడీ డాక్టర్ హనుమంతరావు శనివారం డివిజనల్ పరిధిలోని పశుసంవర్ధక శాఖ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జేడీ డాక్టర్ హనుమంతరావు మాట్లాడుతూ, అధికారులు అందరూ తమకు కేటాయించిన లక్ష్యాలను నిర్దేశించిన సమయానికి లోబడి త్వరితగతిన పూర్తి చేయాలని అన్నారు. ముఖ్యంగా ఇటీవల వరద ప్రభావిత ప్రాంతాలలో పర్యటించి అనారోగ్యమైన పశువులకు త్వరితగతిన టీకాలు వేయాలని అన్నారు. తమకు కేటాయించిన వైద్యశాలలో రోజు ఎన్ని పశువులకు వైద్యం అందిస్తున్నారు, ఎన్ని టీకాలు వేస్తున్నారు, ఎన్ని డీవార్మింగ్ కేసులు చేస్తున్నారు తదితర అంశాలపై చర్చించారు. ఆకస్మిక తనిఖీలు చేస్తామని జేడీ డాక్టర్ హనుమంతరావు సున్నితంగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో Gannavaram E O D L D A doctor Srinivasarao, Nandigama divisional A D doctor Krishnamurthy, ఏడీలు, విఏఎస్లు, forest staff, ఏహెచ్ఏలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ హనుమంతరావు. నేను ఇటీవల ఎన్టీఆర్ జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారిగా ఛార్జీ తీసుకోవడం జరిగింది. ఇటీవల సంభవించినటువంటి వరదల్లో నందిగామ డివిజన్లో ఏడు మండలాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. దీనిలో పదమూడు గ్రామాలు అత్యంతగా గా దెబ్బతిన్నాయి. ఈ వరద గ్రామాల్లో దాదాపుగా రెండు వేల ఐదు వందల పశువులు, అదేవిధంగా ఎనిమిది వేల గొర్రెలు, మేకలు ఉన్నాయి. వీటికి సంబంధించి సెప్టెంబర్ ఒకటో తారీఖు నుండి పదవ తారీఖు వరకు అన్ని గ్రామాల్లో కూడా పశువులకు సంబంధించినటువంటి క్యాంపులను నిర్వహించి మరి ఆ అనారోగ్య పశువులకు, గొర్రెలు, మేకలు కూడాను మరి వైద్య సేవలు అందించడం జరిగింది. ఈ సందర్భంగా మరి పశుగ్రాసానికి సంబంధించి మరి కాన్సన్ట్రేట్ ఫీడు డెబ్బై ఆరు మెట్రిక్ టన్నులు, అదే పదిహేడు లక్షల యాభై వేల రూపాయలు విలువైనటువంటి దాణాను, అదేవిధంగా ఇరవై ఏడు లక్షల విలువైనటువంటి టోటల్ మిక్స్డ్ రేషన్ సంపూర్ణ మిశ్రమ దాణాను నూట డెబ్బై రెండు పాయింట్ ఐదు మెట్రిక్ టన్నులు మరి రైతులకి అందజేయటం అనేది జరిగింది. వీటితో పాటుగా ఇటువంటి వరద సమయాల్లో వచ్చేటువంటి గొంతువాపు వ్యాధి రాకుండా అన్ని పశువులకు కూడాను గొంతువాపు వ్యాధి నిరోధక టీకాలని వేయటం అనేది జరిగింది. ఇది వరద ప్రాంతాల్లో పశుసంవర్ధక శాఖ చేపట్టినటువంటి కార్యక్రమాలు. అదేవిధంగా ఈ సీజన్లో వచ్చేటువంటి ఈ సీజనల్ వ్యాధులైనటువంటి పశువుల్లో వచ్చేటువంటి గాలికుంటి వ్యాధి, అదేవిధంగా బ్రూసెల్లోసిస్ వ్యాధి రాకుండా టీకాలు వేయటం జరిగింది. అదేవిధంగా మరి గొర్రెల మేకల్లో నాచు రోగం అంటారు, పీపీఆర్ రాకుండా కూడాను వ్యాధి నిరోధక టీకాలు వేయటం జరిగింది. దీంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం నుండి అరవై ఐదు శాతం సబ్సిడీ మీద ఈ టోటల్ మిక్స్డ్ రేషన్ సంపూర్ణ మిశ్రమ దాణాన్ని ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇది పూర్తి ఖరీదు పదిహేను రూపాయల యాభై పైసలు అయితే తొమ్మిది రూపాయల యాభై పైసలు తొమ్మిది రూపాయల ముప్పై పైసలు సబ్సిడీ ఇచ్చి కేవలం కిలో ఆరు రూపాయల యాభై పైసలు చొప్పున రైతులకు ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి రైతులు కావాల్సిన వారు ఇండెంట్ పెట్టవలసిందిగా, ఆర్ఎస్కేల్లో రైతు సేవా కేంద్రాల్లో ఇండెంట్ పెట్టవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మరి పశువులన్నీ కూడా ఆరోగ్యంగా ఉండాలంటే వాటికి కావాల్సినటువంటి సరైన వసతిని ఏర్పరచాలనేటువంటి ఉద్దేశంతో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కింద గోకులాల నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. దీని కింద రెండు పశువులకు, నాలుగు పశువులకు, ఆరు పశువులకు, అదేవిధంగా గొర్రెల మేకలు, కోళ్లకు కూడాను ఈ గోకులం షెడ్లు నిర్మాణం జరుగుతుంది. ఇవి మరి డ్వామా వారి ద్వారా ఈ ఇక్కడ నిర్మాణాలన్నీ కూడాను జరుగుతూ ఉన్నాయి. దీనికి గాను మరి నందిగామ డివిజన్లో రెండు వందల యాభై గోకులాలకు మరి మనకి పర్మిషన్ ఇవ్వగా, మరి రైతుల దగ్గర నుంచి వచ్చినటువంటి అప్లికేషన్లు చూసినట్లయితే ఎనిమిది వందల అప్లికేషన్లు మనకి రావడం జరిగింది. ఇవన్నీ కూడాను మేము ఆ గ్రామ ఆ మండలాల్లో ఉన్నటువంటి ఏపీఓ గారికి, ఎండిఓ గారికి ఇవ్వటం జరిగింది. వీటిల్లో రెండు వందల యాభై గోకులాలకు మరి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కలెక్టర్ గారి దగ్గర నుంచి తీసుకొని ఈ నిర్మాణాలు చేపట్టడం జరుగుతుంది. దీంట్లో తొంభై శాతం ఎంజీఎన్ఆర్ఎస్ జిఎస్ నిధులతోటి, అదేవిధంగా రైతు కేవలం పది శాతం డబ్బుతోటి ఈ నిర్మాణాలని చేపట్టడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజున ఏదైనా పశువు మరణిస్తే రైతు తట్టుకునే పరిస్థితుల్లో లేదు. అందువలన పశు బీమా ద్వారా మరి వారికి సహాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో కేవలం ఇరవై శాతం ప్రీమియం తోటే పశు బీమాని మేము చేయడం జరుగుతూ ఉంది. దీనికి గాను నాలుగు లక్షల పద్దెనిమిది వేల రూపాయల ప్రీమియం మనకి సబ్సిడీ మీద రాగా, దీని కింద రెండు వందల అరవై ఎనిమిది పశువులను మన టార్గెట్ ఇచ్చినటువంటి లక్ష్యాన్ని వంద శాతం మేము పూర్తి చేసి రెండు వందల అరవై ఎనిమిది పశువులకు బీమా చేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఎమర్జెన్సీ సర్వీసెస్కి సంబంధించి మరి అంబులెన్స్ను కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. మన జిల్లాలో ఉన్నటువంటి పదకొండు వెహికల్స్ ద్వారా ఒకటి తొమ్మిది ఆరు రెండు అనేటువంటి కాల్ సెంటర్ ద్వారా రైతులందరూ కూడా ఏదైనా అత్యవసర సమయాల్లో ఒకటి తొమ్మిది ఆరు రెండు కనుక.